నువ్వు నిద్రమత్తులో ఉన్నావో, సోమరం అయినావో, అప్పుడు ఆ మాటను పట్టించుకోదలుచుకోలేదు. ఈ లోపల ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు నీకు అవసరం వచ్చింది కాబట్టి నువ్వే లేచి తలుపు తీసి ఊళ్ళో పెద్దలను అడిగి, ఆ ప్రజలను అడిగి, గొర్రెలు కాసుకునే గొర్రెల కాపర్లను అడిగి, అడిదిరిగి ఇడిదిరిగి తిరుగుతున్నావు. ఇది కష్టం అవసరమా? నా ప్రియుని చూశారా మీరు? ఈ దారిలో ఏమైనా వెళ్ళాడా? ఆయన మందని ఏడ మేపుతున్నాడు? ఈ మాటలన్నీ అడుగుతావు నువ్వు పోయి. అంత అవసరమేంది? నీ దగ్గరికే ఆయన వచ్చాడు కదా, వచ్చినప్పుడే నువ్వు ఆయన స్వరాన్ని విని అంగీకరించి రాయ్యా అని అన్నట్టయితే సంతోషంగా వచ్చేవాడు. అంటే చాలామంది ఇదే పరిస్థితి. మా ఊర్లో సైతం అనే ఒక ఆమె ఉంది, నాకు నాయనమ్మ అవుతుంది, మా ఇంటి పేరుతో నాకు. ఆమె భర్త శాసయ్య అని ఆయన పేరు. సరే, ఆమె వృద్ధాప్యంలో ఉంటే సరే ఆమె ఇంట్లో పని చేసుకుంటుండగానే కూరగాయలు కూరగాయలు ప్యాక్ వేసుకుంటూ పోతున్నాడు ఇంటి ముందర నుంచి. అప్పుడు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. వాడు ఎదుర్కొంటాడు, వాడు వెళ్ళిపోయాడు అమ్ముకుంటూ అమ్ముకుంటూ ఆ చివరకు పోయిన తర్వాత ఏంటి ఒక అమ్మాయిని పిలిచి, మరి కూరగాయలు ఆమె పిలు పిలువు అంటే, ఓ వెళ్ళిపోయాడని ఆమె చెప్పండి. అయ్యయ్యో మీ నాయన కడుపులో ఎంత మంది పడ్డది, కూరగాయలు ఆయన బాగానే పాయ, నీ ఇంటి ముందరనే కేకేసినప్పుడు కూరగాయలు తీసుకోవాలిగా, వెళ్ళిపోయిన తర్వాత మీ నాయన కడుపు ఎట్ట అంటావా? రియల్గా నిజంగా జరిగిన సంగతి నేను చెప్తున్నాను మా నాయనమ్మ గురించి. సమయం ఉండగానే సద్వినియోగం చేసుకోమని దేవుడు అదే అన్నాడు. సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకుండా దుర్వినియోగం చేసుకొని నీకు అవసరమైనప్పుడు ఇప్పుడు భక్తిగా మారుతానంటే ఏడ అనుకూలమైన సమయం కలుగుతుంది నీకు? అందుకే మనం చాలా జాగ్రత్త పడాలి. చాలా జాగ్రత్త పడకపోతే ఏమండి భక్తిహీనుడైనటువంటి వాడు వాడు నివసించే స్థలంలోనికి మనల్ని ఈడ్చుకొని పోతాడు. మామూలుగా కూడా వాడు అసలే క్రూరుడు. ఏమండి వాడు క్రూరత్వాన్ని ఎలా తెచ్చి నీ కోసం నేను ఇన్ని రోజులు తిప్పలు పడాలా, నేను ఎంత చెప్తున్నా మాట వినవా, నాకు లొంగవా, దేవుడా దేవుడా అని పోతావా, ఇప్పుడు నా చేతిలో దొరికావు, నిన్ను చూ చీల్చి చెండాడుతానంటే మనం ఏం చేస్తాం ఇంకా? అది వాడి పొజిషన్. క్రూరమైన తోడేలు ఏమండి గర్జించే సింహం వాడికి ఎన్ని పేర్లో. విషయాన్ని జ్ఞాపకం చేసుకొని భక్తిహీనుల సహవాసం చేయకు, భక్తిహీనమైన కార్యక్రమాలు చేయకు, భక్తిహీనుడుగా బ్రతకడానికి ఒప్పుకోకు. ఒక విశ్వాసిగా బ్రతుకు, దేవుని కుమారుడుగా కుమార్తెవుగా బ్రతుకు, దేవుడు అనుగ్రహించే మేలును పొందుకో. దేవుడు నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నాడని విశ్వసించు, నీకు మేలు జరుగుతుంది దేవుని దగ్గర. ఇక్కడ అన్నాడు కృప దొరుకును, కృప ఆవరించును. మనం ఏం చేయడం మనం చదువుకున్న దాంట్లో యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించి ఉన్నది, కృప ఆవరించి ఉన్నది, కృప ఆవరించి ఉన్నది. ఎవరిని కృప ఆవరించింది? నీతిమంతులను, విశ్వాసులను కృప ఆవరించి ఉంది. అంటే దగ్గరగా ఉంది, నీకు సమీపంగా ఉంది, నిన్ను రక్షించుటకు నీలోనికే వచ్చింది, నీకెంతో దూరంలో లేదు కృప. నతనయేలు చూస్తున్నాడు, నువ్వు దేవుని రాజ్యానికి దూరంగా లేవని. నతనయేలును చూసి యేసుక్రీస్తు ఏమన్నాడు?
నీవు చెట్టు కింద.
నువ్వు దేవుని రాజ్యానికి దూరంగా లేవు, దగ్గరగా ఉన్నావని చెప్పాడు. ఎలా? ఎలా అంటే, అయ్యా నువ్వు నా సంగతులని చెప్పావంటే నువ్వే గొప్పవాడవు కదా అని అన్నందుకు నేను అంజూరపు చెట్టు కింద నువ్వు ఉన్నప్పుడే జ్ఞాపకం చేసుకున్నాను నిన్ను అన్నాడు యేసుక్రీస్తు. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావేమో కానీ నేను నువ్వు ఎక్కడో అంత దూరంలో అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను ఎరిగాను, నేను నిన్ను తెలుసుకోగలిగాను. నీలో ఉన్న మంచితనం ఏంటో, నీలో ఉన్న భక్తి ఏంటో, నీలో ఉన్న విశ్వాసం ఏంటో నేను గ్రహించగలిగాను. దీన్ని బట్టే చెప్తున్నాను, నువ్వు దేవుని రాజ్యానికి దూరంగా లేవు. దేవుడు మనల్ని పరిశీలించి చూస్తున్నప్పుడు, మన హృదయాల్లోనికి తొంగి చూస్తున్నప్పుడు మనం దేవుని రాజ్యానికి దగ్గరగా కనబడుతున్నామా, దేవుని రాజ్యానికి దూరంగా కనబడుతున్నామా? ఆయన దృష్టిలో దగ్గరగా ఉన్నామా, దూరంగా ఉన్నామా అనేది ఎవరంతకు వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. భక్తిహీనులైతే దూరంగా ఉన్నారు, భక్తి గలవారైతే దగ్గరగా ఉన్నారు.